హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా బీన్స్ కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బీన్స్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా బీన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని కుక్ చేసుకోవాలి. మీరు స్టీమ్ అయినా చేసుకోవచ్చండి, లేదా ఈ విధంగా డైరెక్ట్గా కుక్కర్లోకి యాడ్ చేసి కొంచెంగా నీళ్ళను పోసుకోవాలి. ఎక్కువగా పోయకండి, కొంచెంగా నీళ్లు పోసుకొని చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. బీన్స్ కూడా ఉప్పు పట్టాలి కాబట్టి ఇక్కడ నేను చిటికెడు ఉప్పును కూడా వేస్తున్నాను. తర్వాత దీనిపైన లిడ్ పెట్టేసేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ కూర మరింత టేస్టీగా ఉండడం కోసం కూర పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెంగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలని తుంచి ఈ విధంగా వేసుకోవాలి. ఎండుమిరపకాయలను బాగా వేయించుకోవాలి. ఇవి నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి ధనియాలను కూడా వేసి వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా వేగిపోవాలి. ఇప్పుడు మనం ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగానే పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వేడికి కాస్త కొబ్బరి ముక్కలు కూడా వేగేటట్టుగా ఇందులోకి వేసేస్తున్నాను. కొబ్బరి ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. జస్ట్ ఒక టూ సెకండ్స్ వీటిల్ని ఫ్రై అయ్యేటట్టు వేగిస్తే సరిపోతుంది. తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారి పెట్టుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కాస్త పలుకులుగానే ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే కూర అనేది అంత టేస్టీగా ఉండదు కాబట్టి ఈ విధంగా అక్కడక్కడ కాస్త కొబ్బరి పలుకులు అలా కనపడేటట్టుగా ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకైనా ఈ విధంగా గాజు సీసాలోకైనా స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఇది నేను వన్ వీక్కి ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం కర్రీని రెడీ చేసుకుందాం. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు పోపు దినుసులను వేసుకోవాలి. మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలను వేసుకొని తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా వేసుకొని బీన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. కుక్ చేసుకున్న బీన్స్ ముక్కలను వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న బీన్స్ని కాస్త ఫ్రై అయ్యేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇలా మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. తర్వాత మూత తీసి మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కూర పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టుగా ఈ కూర పొడి అనేది యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ కూర పొడి ఘాట్ అనేది మీకు సరిపోలేదనుకోండి, ఎండు కారంని ఒక స్పూన్ వేసుకున్నా బాగుంటుంది. నేనైతే కంప్లీట్గా ఈ పౌడర్ని వేసేస్తున్నానండి. ఎంత కావాలో కూరకి అంత మనం చూసుకొని కూర పొడి అనేది యాడ్ చేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూర పొడి కూడా మొత్తం బీన్స్కి ఫ్లేవర్ పట్టేటట్టుగా ఈ విధంగా కాస్త ఫ్రై చేస్తూ వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఏమన్నా రుచికి సరిపడా సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. మనం బీన్స్ కుక్ చేసేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూరకి సరిపడా సాల్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ని వేస్తున్నాను ఇందులోకి. చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకొని సాల్ట్ అంతా బాగా కలిసేటట్టుగా కూరకి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఈ ఫ్లేవర్స్ మొత్తం కూరకు పట్టే విధంగా ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ రెడీ. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ బీన్స్ కర్రీని నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఈ కర్రీ అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ కర్రీ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇవాళ మనం బీన్స్ కూరని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ కూడా. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరిని చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిల్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి నీళ్ళని పోయకుండా ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కాసేపు పక్కనుంచి ఇప్పుడు బీన్స్ని కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మెత్తగా బాయిల్ చేయకుండా ఈ విధంగా బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులని యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ఒకసారి పోపుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
పోపు కొంచెం వేగింది అని అనిపించినప్పుడు బీన్స్ని ఇందులోకి యాడ్ చేయాలి. మనం ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ బీన్స్లో ఉన్న తేమ మొత్తం పోయేదాకా ఈ విధంగా వేగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు కొంచెం ఉప్పుని వేసుకున్నాం కాబట్టి ఇందులో తక్కువ ఉప్పే పడుతుంది. చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఇలా పసుపు ఉప్పు బీన్స్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా దీన్ని వేయించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, వాటర్ మొత్తం ప్యాన్ అబ్జర్వ్ చేసేసింది. జస్ట్ ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి కూర. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకొని మిక్స్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, కమ్మనైన బీన్స్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.